ఇవి వాళ్ళ సాక్షులు వేసిన క్లిప్పింగ్ ఇది నీళ్ళు వచ్చినాయి మునిగిపోయింది అరే అవి అవి వంగి ఉన్నాయే అవి వంగిపాటం కాదు డిజైనే అంత ఆ డిజైనే అంత అవి వంగిపోయినాయి అవి అని చెప్పేసి అని కొన్ని మీడియాలు కొన్ని యూట్యూబ్ ఛానల్లో వేసుకున్నారు వాళ్ళు పర్టికులర్గా అవి వంగిపోవటం కాదు ఆ డిజైనే అంతా అది ఇప్పుడు వర్షం పడితే నీళ్లు రాగా అయ్యి వస్తే రాళ్ళు పడతాయి అంది పైనుంచి నీళ్లు పడి మునిగిపోయింది ఏకాడికి మునిగిపోయింది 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 చూడండి ఫౌండేషన్ క్లారిటీకి కనపడుతున్నాడా ఇప్పుడు ఫౌండేషన్ చుట్టూ గొంత తోంతలోకి నీళ్ళు వచ్చినాయి ఒక ఫౌండేషన్ చూడడానికి క్లారిటీ కనపడుతున్నాడు ఫౌండేషన్తో సహా మునిగిపోయింది మునిగిపోయింది కాడికి మునిగిపోదామే మీరు రాష్ట్రానికి పట్టిన దరిద్రరా మీరు ఈ పేటిఎం బ్యాచ్ అమరావతి మునిగింది అది ఇది అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు ఏది బిల్డింగ్స్ బానే ఉన్నాయి కదా ఏదో మునిగిందన్నారు వెళ్ళి వీడియో తీసుకొని రమ్మన్నారు ఎడకొచ్చి చూస్తే అంత బానే ఉన్నాయి అమరావతి మునిగింది అన్నారు అంతా ఫేక్ పేటీఎం బ్యాచ్ చేస్తున్నారు ఫేక్ కుట్ర అది సాక్షి మీడియా వాళ్ళు పావులాగా అర్ధి రూపాయల కోసం ఐదు రూపాయల పేటిఎం తీసుకొని చూపిస్తున్నారు అమరావతి మునిగింది అమరావతి మునిగింది అని చెప్పేసి అబద్దాలు ప్రచారం చేస్తున్నారు దానికి మా భారతమ్మ ఇంకా దానికి వంత పాడుతుంది జనాలు ఓడిచ్చారన్న ఉద్దేశంతో ఇది ఐఏఎస్ ఆఫీసర్ క్వార్టర్స్ చూసావు కదా ఏం మునిగింది ఇదే మునిగింది బారుబారుకి ఐకానిక్ టవర్స్ బారు బారుబార్కి ఉన్నాయి ఇది కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇక కూడా చూపిస్తాను కావాలంటేరా అక్కడికి అక్కడ కార్లు తిరుగుతున్నాయి బస్సులు తిరుగుతున్నాయి లారీలు వర్క్ చేసుకుంటున్నారు అక్కడ వర్క్ చేయడానికి వచ్చింది వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకుంటా ఎక్కడా వినగలేదు పోదాం పా చూపిస్తావు కదా చూపిస్తా పోదా నీకు మొత్తం చూపిస్తా ఈ దెబ్బతో మీ పేటిఎం వాళ్ళందరూ నోరు మూసుకోవాలి ఓకే రోడ్లు మునిగిపోయినాయి అన్నారు హైకోర్టు అన్నారు రోడ్లు మునిగిపోయింది అమరావతి అన్నారు అమరావతి మునిగిపోయింది అన్నారు రోడ్లు అన్నీ బాగానే ఉన్నాయి కదా ఇప్పుడు ఈ రోడ్డు ఉంది ఈ రోడ్డు బాగానే ఉంది ఇది హైకోర్టుకు వచ్చే ఒక దారి ఆ రోడ్డు ఉంది ఇంకోటి ఇదిగో ఆటోలు బాగానే వస్తున్నాయి అన్నీ బాగానే వస్తున్నాయి రోడ్డు బ్రహ్మాండంగా ఉంది ఇంకో రోడ్డు ఉంది ఈ రోడ్డు బాగానే ఉంది హైకోర్టుకు వచ్చే దారి ఎవరి పొనో వాళ్ళు చేసుకుంటానే ఉన్నారు ఈ రోడ్డు ఉంది ఈ రోడ్డు కూడా బాగానే ఉంది కదా హైకోర్టు మునిగిపోయింది అది ఇదని చెప్పేసి అని ప్రచారాలు చేస్తున్నారు ఎంత బాగానే ఉంది హైకోర్టు మునిగిపోయింది అమరావతి మునిగిపోయిందని చెప్పేసి ప్రచారాలు చేస్తున్నారు ఈ కాశీని నీళ్లు చూపించి రాజధాని మునిగిందంటే నమ్మటానికి నీకు అందుకే కదా పదకొండు ఇచ్చింది నమ్మటానికి అంత పిచ్చి వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ రాజధాని ఏం మునగలేదు కదమ్మా ఎక్కడ మునగలేదని అమరావతి ఇదిగో కన్స్ట్రక్షన్ జరుగుతుంది బిల్డింగ్స్ ఈ గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాడు పెట్టాడు పెద్ద పెద్దయిన దేవులాగా వచ్చి మళ్ళీ చంద్రబాబు గారు వచ్చి దీన్ని మళ్ళీ బాగు చేపిస్తున్నాడు అమరావతిని పునర్జీవం పోసాడు ఇది ఇటు పక్కన ఉన్న షెడ్లు చేయడానికి వచ్చే వర్కర్ల కోసం నిర్మించుకుంటున్నారు దీన్ని మరి ఎక్కడ మునగలేదు మునిగింది మునిగింది అని చెప్పి మీరు ప్రచారం చేసుకుంటున్నారు చూస్తూనే ఉన్నావు కదా నువ్వు కూడా ఇక్కడైనా మీ ప్రచారం ఆపండి ఇంకా కొంచెం ముందుకెళ్తే ఐకానిక్ టవర్స్ ఉన్నాయి అవి కూడా చూపిస్తాను హైకోర్టు ఉంది హైకోర్టు కూడా చూపిస్తాను పదం పదం అది కూడా చూసావు కదమ్మా ఇది ఇక్కడ దగ్గరగా తీసుకొచ్చాను నీకు ఇక్కడ మునిగిపోయింది మునిగిపోయా అని చూపిస్తుంది ఇదేనమ్మా వాళ్ళు ఎక్కడ మునిగి చూస్తున్నావు కదా ఎక్కడ వరకు వచ్చాము మేము ఎక్కడ మునగలేదు మన ఇంటికి పునాది తీస్తే ఆరు ఆరు అడుగులు గొంట తీస్తేనే వర్షం పడితే చిన్నపాటి వర్షానికి ఆరు అడుగులు మునిగిపోతాయి అలాంటిది నలభై అంతస్తులు బిల్డింగ్ కోసం అరవై అడుగులు గొంటలు తీసి పునాదులు బేస్మెంట్ వేసుకుంటూ వస్తుంటే వర్షం పడినప్పుడు నీళ్లు నిలబడకుండా ఏం నిలబడతాయి అయినా కూడా ఎక్కడ వాళ్ళు నిలబడి నీళ్లు నిలబడకుండా లేకుండా ఉన్నాయి చూస్తున్నావు కదా ఇది ఒక టవరు వరదా నీళ్ళు పోయిరా మళ్ళీ చెప్పులు అన్ని పడైపోతాయి